అనుభవాలను విశ్లేషించబూనడం అశాస్త్రీయం. ఈ విశాల విశ్వంలో బహుముఖ తలాలకు మరి అనంతకోటి తలాలకు చెందిన కోటానుకోట్ల అంశాల కలగలుపే మనం పొందే అనుభవాల సమాహారం. కనుక మన స్వంత జీవిత అనుభవాలను కాని ఇతరుల జీవిత అనుభవాలను కాని మనం ఎంతమాత్రం విశ్లేషణలు చెయ్యకూడదు. మనం కలల అనుభవాలను గాని ఇతరుల కలల అనుభవాలను గాని మనం ఎంతమాత్రం విశ్లేషణలు చెయ్యకూడదు. మన ధ్యాన అనుభవాలను కాని ఇతరుల ధ్యాన అనుభవాలను కాని మనం ఎంతమాత్రం విశ్లేషణలు చెయ్యకూడదు. వాటిని ప్రశ్నించకుండా, వక్రీకరించకుండా యథాతథంగా ఆమోదించాలి. లెక్కలేనన్ని గతాల యొక్క జ్ఞాపకాలు మరి లెక్కలేనన్ని భవిష్యత్తుల యొక్క సంభావ్యతల విశిష్ట కలయికలే మన వర్తమాన అనుభవాలు. కనుక వర్తమాన అనుభవాలను విశ్లేషించగలిగే కొలమానం మన చైతన్యానికి గాని మన దివ్యదృష్టికి గాని లేదు. అందుకే అనుభవాలను విశ్లేషించబోనడం శాస్త్రపరంగా అసంభవం, మరి ఆధ్యాత్మికపరంగా అశాస్త్రీయం. జడ్జ్ ఎ not అన్నారు జీసస్ క్రైస్ట్. అనలైజ్ ఎ not అంటోంది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్. వీరు ఇలా, వారు అలా అని తీర్పులు చెప్పబోనడం దుస్సాహసం. ఇది ఇలా, అది అలా అని విశ్లేషణలు చెయ్యబోనడం మూర్ఖత్వం. ప్రతి అనుభవంతోనూ తప్పనిసరిగా ఆత్మ ప్రభావితం అవుతుంది. ప్రతి అనుభవంతోనూ విధిగా ఆత్మ ప్రశిక్షణను పొందుతుంది. ప్రతి అనుభవంతోనూ ఆత్మ పరిణితి చెందుతుంది. ప్రతి అనుభవంతోనూ మరి ఆత్మ మరింత తెలివిని పొందుతుంది. కాబట్టి ప్రతి ఒక్క జీవిత అనుభవాన్ని కూడా స్వాగతించాలి. ప్రతి ఒక్క స్వప్న అనుభవం పట్ల కృతజ్ఞులుగా ఉండాలి. ప్రతి ఒక్క ధ్యాన అనుభవం నుంచి జ్ఞాన సంపదను పొందాలి. మరిన్ని మరిన్నిగా అనుభవాలను పొందడానికి సదా సమాయత్తం కావాలి. లేకపోతే మనం ఆత్మపరంగా బీదరికంలో మ్రగ్గాల్సి వస్తుంది. ప్రతిరోజూ నాకు కూడా కోకొల్లలుగా జీవిత అనుభవాలు వస్తూ ఉంటాయి. కలల అనుభవాలు వస్తూ ఉంటాయి. ధ్యాన అనుభవాలు వస్తూ ఉంటాయి. ఇతరుల జీవిత అనుభవాలు కూడా నాకు తెలుస్తూ ఉంటాయి. ఇతరుల కలల అనుభవాలు మరి వారి ధ్యాన అనుభవాలన్నీ కూడా నాకు తెలుస్తూ ఉంటాయి. అయినా వాటిని విశ్లేషణ చేస్తూ నేను నా శక్తిని పోగొట్టుకోను. నా శక్తిని నేను నా ముందస్తు అనుభవాలను పొందడం కోసం పొదుపుగా వాడుకుంటాను. ప్రపంచంలో అందరికీ జీవిత అనుభవాలు విధిగా ఉంటాయి. కలల అనుభవాలు కూడా వస్తూనే ఉంటాయి. కాని ధ్యాన అనుభవాలే కొరవడుతున్నాయి. ధ్యానానుభవాలే మన జీవిత అనుభవాలకు మరి మన కలల అనుభవాలకు స్థిరత్వాన్ని ఇస్తాయి. కనుక అందరం ధ్యాన అభ్యాసం అన్నదానిని ఇతోధికంగా చేద్దాం. కోకొల్లలుగా ధ్యానానుభవాలను పొందుదాం.
జీవితంలో స్థిరత్వాన్ని పొందుదాం. జయహో ధ్యానం. బ్రహ్మర్షి పత్రీజీ.